అపోస్తల కార్యములు మూడవ అధ్యాయం పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్ష అడుగుటకు కొందరు ప్రతిదినము వాని శృంగారమను దేవాలయపు ద్వారం వద్ద ఉంచుచూ వచ్చిరి పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహానును వారిని తేరి చూచి మా తట్టి చూడమనిరి వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచను అంతట పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను నజరేయుడైన ఏసుక్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడిచెయ్యి పట్టుకొని లేవనెత్తెను వెంటనే వాని పాదములను చీల మండలములను బలము పొందెను వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను నడుచుచు గంతులు వేయిచూ దేవుని స్థుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళను వాడు నడుచుచూ దేవుని స్థుతించుట ప్రజలందరూ చూచి శృంగారమను దేవాలయపు ద్వారమున్న భిక్షం కొరకు కూర్చుని వాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి విస్మయంతో నిండి పరవశులైరి వారు పేతురును యోహానును పట్టుకొని ఉండగా ప్రజలందరూ విస్మయముంది సొలమోనుదను మంటపములో ఉన్నవారి యొక్కకు గుంపుగా పరిగెత్తి వచ్చిరి పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లనెను ఇస్రాయేలీలారా మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవను వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు అబ్రహాము ఇస్సాకు యాకోబు అని వారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు మీరు ఆయనను అప్పగించిదరి పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించుతరి మీరు పరిశుద్ధుడును మంతుడునైన వాణిని నిరాకరించి నరహంతకుడైన మనిషిని మీకు అనుగ్రహింపుమని అడిగితరి మీరు జీవాధిపతిని చంపి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను అందుకు మేము సాక్షులము ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరచను ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలుగజేశను సహోదరులారా మీరును మీ అధికారులను తెలియక చేసుని నాకు తెలియను అయితే దేవుడు తన క్రీస్తు శ్రమ పడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరిచిన విషయములను ఈలాగు నెరవేర్చను ప్రభు సముఖం నుండి విశ్రాంతి కాలములు వచ్చినట్లును మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నుంది తిరుగుడి అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించను అంతవరకు యేసు పరలోక నివాసి అయి ఉండుట ఆవశ్యకము మోషే ఇట్లనెను ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగునెను మరియు సమూహేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించిరో వారందరూ ఈ దినమును గూర్చి ప్రకటించిరి ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకును మీరు వారసులై ఉన్నారు దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వాణిని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపానని చెప్పాను